ఫస్ట్ ఏడ పెడదామని అందరూ మంచి పూలు తెంపుదామంటే ఇది ఊడిపోయింది.
ఈరోజు మన శ్రీ సాయి సేవా మందిర్ యొక్క బాబావారి ఉదయం హారతి దర్శనం. సో కాబట్టి ఈరోజు పిల్లలు బాబావారికి అలంకరణ కార్యక్రమం అయితే చేస్తున్నారు. ఇలాంటి ఒక అద్భుత దర్శనాన్ని ఆస్వాదించండి.
పెట్టినా ఇక్కడ మీద పెట్టు, మంచిగా ఉంటుంది.
జై సాయిరామ్, జై బాబా. సాయిరామ్.
ఏ అలా పెద్ద పువ్వు ఇది పెట్టద్దు, మనం అప్పట్లో పువ్వులు పెట్టేటోళ్ళం.
అయ్యో చుట్టూ
అప్పుడు దీని చుట్టూ పెట్టండి.
ఎల్లున్నారు.
ఇంకా గీడ గీడ గీడ
పూలు చినిగిపోతున్నాయి.
ఓ స్టైల్ మారింది.
ఇటు పెట్టు, ఇటు పెట్టు,
ఎట్లా?
గిట్లా గివి తెంపి ఇలా పెడదా.
లాస్ట్కి పెడదాం. ఇటు ఒకటి పెట్టి, ఇటు ఒకటి పెట్టు, అటు ఒకటి పెట్టు,
జో కొట్టు, జో జో జో.
ఎన్ని కనుక్కోలు
అగో ఏబిసి నీళ్ళ కోసం ఇక అయిపోయినా. మెత్త బుక్, మెత్త బుక్.
కొంచెం లోపల పెట్టినాం కదా.
సాయిష్ ఏం చేస్తాను? ముగ్గెత్తాందా?
గిగా పాదాల దగ్గర పెడితే అయిపో కదా. గివి
పాదాల
చేయండి, అలంకరణ చేయండి, అందరు చేయండి.
అద్విత
ఇంకే పాదాల కాడ పెడితే అయిపో.
ఇదేంది తలపిక్కలు పెట్టానా?
పింక్ ఇవి కాదన్నయ్య, పింక్ ఇవి గీడ పెడతా, ఇక్కడ ఒకటి, కృష్ణునికి ఒకటి, పాదాల కాడ పెడదామా?
పింక్ ఇక్కడ ఒకటి, గాడొకటి. కృష్ణుడు కాడ వేద్దాంపా.
పింకీయా?
పింక్ పింక్ ఏడ పెడితే మంచిగా ఉంటుంది?
ఈయన బాగుంటుంది.
ఫస్ట్ అయితే పాదాల దగ్గర ఒకటి.
ఇగో కృష్ణ ఫ్రూట్ కాడ పెడతాడు.
కృష్ణ కృష్ణుని దగ్గర ఒకటి.
ఇగో సాయన
ఓకే.
ఓకేనా? ఈ చూడు
నా ఫేవరెట్ వైట్ కాదు.
కాదు
ఓకే.
అద్విత పెట్టేవి అందరం పెడదాం.
వావ్, మంచిగా పెట్టినావు.
ఇంకో ఈ చక్రం పువ్వులు పెడతలేవు ఖుషి. ఈడొకటి పెడదాం కింద.
ఇదే బెస్టెస్ట్ స్టేట్ ఇన్ వరల్డ్.
మళ్ళీ ఇలా నీళ్ళల్లో ఒకటి వేయాల, రెండు
పువ్వులు పువ్వులు చుట్టూ
నీళ్ళల్లో ఒకటి వేసిన, రెండు రెండు వేసిన. తర్వాత దీపాల కాడ గిడ పెట్టు.
ఇంకో ఖుషి
జరు మళ్ళా వదులుతున్నాయి.
నువ్వు పెట్టన్నా, నువ్వు పెట్టు గీడ కాలు కన్నా.
నేను పెడతా మరి.
నువ్వు కృష్ణుడు చెప్పు అన్న.
కృష్ణునికి అయ్యే నువ్వు ఇంకా ఈడ
కృష్ణుడు
పా ఇప్పుడు నేను కృష్ణుడు చేస్తా అన్న.
ఈడ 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 అన్ని ఇంకా ఈడ పైన ఆడ పెట్టు.
ఇంకొకటి ఎల్లో ఫ్లవర్ ఆగు, ఆడ కాదు, నేను ఒకటి చేస్తాను.
పెట్టవద్వి.
అది ఇక్కడనే పెట్టాము, ఇది ఇక్కడనే
పువ్వులేవి.
ఇంకో గివేంది గీడున్నాయి కదా
పెడదామా అన్న.
దేవుడి గుండెల్లో
అన్న, ఇది ఇలా పెట్టమంటారు.
ఆయిల్ వద్దు, పక్కకు పెట్టేసి.
త్రీ.
ఒకటి.
తగ్గి పూల సెట్ ఏడు ఒకటి.
ఏ అన్ని పూల సెట్ తీసుకోవద్దు, దేవునికి కావాలి.
తెగి పూలు.
ఇవన్నీ పువ్వులు తీసుకొని దేవుడికి డెకరేషన్
తీసుకో.
కొన్ని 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 పూలు
ఆ దేవుని డెకరేషన్ చేయాలి.
కొంచెం జరుగుతుంది
ఉండని కొన్ని
ఏ కొన్ని పువ్వులు, ఈ పువ్వులు ఉంచుతున్నాను.
కొంచెం
నేను చెప్తా అంట, మీరు వేయండి.
ఇంకన్నా జరగన్నయ్యా,
ఒక్క నిమిషం.
ఎక్కడ అన్న?
పాద పాదుకల మీద
జరగనయ్యా.
పాతవి ఎక్కడ?
కింద పడ్డే తొక్కకండి.
అన్న పట్టుకో ఒకసారి. ఇది ఇది అన్న ఇది ఒక్కటికొక్కటి గిట్లా పెడితే బాగుంటుందా?
ఇదే పెట్టదు.
కాదు, ఇప్పుడు మాకు చెప్తే అయిపో కదా, మేము కృష్ణుడి పువ్వులు తెచ్చేటోళ్ళం కదా.
ఆగ్రా.
తెద్దాం దారా కృష్ణుడి పువ్వులు, శంఖం పువ్వులు.
షేప్ పువ్వులు, శంఖ పువ్వులు, ఏవో పువ్వులే.
కానీ ఇప్పుడే
శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
అరే స్టార్ట్.
స్టార్ట్ కాలే ఇంకా.
పువ్వులు ఏమంటావా?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
గురువే నమః.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయి దివ్య పాదిక దేవతాభ్యో నమః. ఓం శ్రీ కృష్ణనే నమః. కృష్ణుడు కూడా మంచిగా అలంకరణ చేస్తున్నారు పిల్లలు.
మళ్ళీ పడ్డది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇక్కడ పైన పెట్టు.
నమస్కారం పెట్టుకోండి కృష్ణుడికి. ఓకే, ఇప్పుడు మనం బాబావారికి ఫస్ట్ పూజా కార్యక్రమం చేసుకుందాం.
దారా ఖుషి. ఇది వేస్తుందా?
ఏ తప్పులు నువ్వు దారి.
ఆ? ఫస్ట్ బాబావారికి దీపం గంట కొడుతూ దీపంని చూపియండి మూడు సార్లు.
ఆగు ఆగు ఆగు.
ఉం? శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గంట కొట్టు మూడు. తర్వాత ధూపం అగరబస్తి
అగరబత్తితోని
ఉమ్, మూడు సార్లు.
మూడు సార్లు.
ఉమ్. Okay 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 okay. హారతి ఫుల్ మంచిగా ఫుల్గా పాడతారా?
ఫుల్
హారతి ష- ఓన్లీ షిరిడి మాజే పండర్పూరి ఇద్దామా?
ఫుల్ వాడాలన్న.
ఉమ్? లేకుంటే నిన్న నిన్నట్లాగా చేద్దామా? ఉమ్?
నిన్నట్లాగా చేద్దాం.
ఇది నేను
ఇట్లా
ఇట్లా పట్టుకోవచ్చా?
ఒకసారి ట్రై చేస్తలే, నీ చేతికి అతుక్కుంటాను.
ఓకే ఓకే
సరే నేను చెప్తా ఉంటా, మీరు కొన్ని పువ్వులు ఉన్న పువ్వులు వేస్తూ ఉండండి బాబా పాదుకల మీద.
ఆగండి.
ఇంకే ఒక పువ్వు, రెండు తీసుకో, రెండు
కొన్ని కొన్ని పువ్వులు
ఉమ్, సరే అన్నీ తీసుకోండి, అన్నీ తీసుకొని.
పువ్వులు, రెండు రెండే, అటు రెండు ఇటు రెండు.
ఉమ్.
ఏ వేసుడు కాదు, కింద పెడతాను. తెచ్చిల్లా?
ఇగో ఖుషి, రెడ్ తెచ్చి నాకు బ్లూ తెచ్చింది.
ఓ, ఇంకా వెరైటీసా? సరే.
ఇంకా వెరైటీ
ఇగో
నేను ఇవి తెస్తా, ఇవి
తెచ్చిన.
కృష్ణుడు
ఇవి నేను డిజైన్ చేస్తా.
ఇవి మ- ఇవి మంచిగా ఉంటాయి అన్న.
కాదు ఆగు, బాబా పాదాలకి ఇవి ఉన్నాయి, ఇవి కొన్ని కొన్ని వెయ్యులు ఇట్లా. ఓకేనా?
ఉమ్.
ఇప్పుడే కాదు ఆగు.
వేసుడు కదా, ఇట్లా ఇట్లా పెడతా.
ఇదేంది డిఫరెంట్ పెడుతుంది ఇది? లోపలనే మొత్తం చిన్నపిల్లల సెటప్ పెట్టించినావు కదా,
ఏ ఖుషి,
ఉమ్.
చిన్నపిల్లల సెటప్.
గీడ పెట్టు ఖుషి, బాబా పాదాల మధ్యలో పెట్టు.
అగో నీ పాపనా?
గీడ గీడ పెట్టు, పడుతుంది పెట్టు.
అలా పట్టదమ్మా.
అయిపోయినా సాయిష పాప, సాయిష పాప.
ఇప్పుడు ఎట్లా పడ్డది?
అరే అప్పు ఊకే నేను ఇట్లనే ఉంటుంది, ఇది మళ్ళీ వస్తుంది.
అట్లా అనొద్దు, గిట్లా అనాలే.
అయ్యో, అట్లా అంటే చేయి కాలుతుంది.
కాదు, నేను అప్పట్లో నేను అప్పుడు చేసిన దీని చుట్టూ డిజైనా? ఓకే.
సరిపోవాలి.
చాలా అలంకరణ.
ఫినిష్. ఇంకొకటి
మంచి అలంకరణ చేస్తున్నారు.
ఇంకొకటి ఇక్కడ బాబా.
మనం ఒక శ్లోకం స్టార్ట్ చేద్దామా? హరే కృష్ణ హరే కృష్ణ ఒక ఒక వన్ మినిట్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే. ఇచ్చిండు పువ్వు పైనుంచి కింద పడ్డదా? వావ్, మంచి. అది ఎవరికి ఇచ్చిండు? అది తీసుకోండి.
తీసుకో ఖుషి ఆ పువ్వు.
కృష్ణుడు ఇచ్చిండు పైనుంచి. అద్భుతం,
పెట్టుకో,
మంచి అద్భుతం అది.
పెట్టుకో.
ఉమ్.
ఇలా పువ్వులలో చెవులలో పెట్టుకో. అరే
సరే, నేను చదువుతూ ఉంటా. మీరు ఏం చేయాలంటే ఒక్కొక్క పువ్వు తీసుకొని బాబా పాదాల మీద వేయండి. ఈరోజు మనం బాబావారికి పూజ చేసుకుంటున్నాం.
లక్కీ ఫీల్
ఉం? సో అందరు పూలు తీసుకున్నారా? చేతిలో ఒక పువ్వులు పట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు బొట్టు పెట్టుకున్నారా?
పెట్టుకో. అగో ఇల్లు పెట్టుకోలే.
మీ పాప
పెట్టుకున్నారు కదా?
పెట్టుకోలే పెట్టుకోలే.
సరే, బొట్లు పెట్టుకో ఫస్ట్.
చింపి పెట్టుకోవాలా?
ఉం?
చింపాలా?
ఆహా, అవసరం లేదు.
బొట్టేదా?
ఆహా, ఒక్కొక్క పువ్వు పట్టుకోండి. బొట్ట ఇక్కడ ఉన్నది కదా, అది కదా.
హనుమంతుడు ఏడి విగ్రహం
హనుమంతుడు లేదు.
లేదా? పెట్టరాదు.
సాయిషు తీసిందా?
ఏంటిది?
ఆ, ఉంది కదా, దొరికింది కదా.
రామ హరే రామ.
పీజిఎం
ఓకే.
ఇది సాయిబాబా చెప్పులా?
ఆ, ఆ, అలానే పాదుకలు. సరే, నువ్వు అన్నది బరాబర్.
పెట్టుకున్నావా?
మనకి లోకల్
కోయిల.
ఇగో లే, లే, లే.
కోయిల.
కుకు కుకు చీ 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 నుంచి mango, apple, banana, papaya, orange,
అయిపోయినా మళ్ళీ ఒకసారి.
ఏ ఆగన్నా.
Okay,
cherry, cherry,
అందరు కలిసి ఒక పువ్వు వేసినా సరిపోతుంది.
నువ్వేం కాదు
blueberry blueberry
అందరు కలిసి ఒక పువ్వు వేయండి.
ఇవన్నీ నాకు తెలుసు.
అన్ని పువ్వులు అంటే మళ్ళీ దొరకాయి కదా.
sweet lemon,
ఇగో అన్నయ్య,
స్వీట్ మిలన్.
melon.
అందరూ కలిసి ఒక పువ్వు వేయమంటాడు.
రండి చెప్తా.
నా చెవుడు పెట్టుకుంటా.
Okay start.
దా స్వీటీ.
ఏ ఫాదర్ కాదు.
అన్నయ్య చేసుకోవాలి ఇట్లనే ఒకటి.
ఓకే
అద్వి.
అందరూ చూడండి, మనం ఫస్ట్ ధ్యానం చేస్తాం. ధ్యానం. ఓం శ్రీ సాయినాథాయ నమః ధ్యానం సమర్పయామి అన్నప్పుడు ఒక పువ్వు వేయాలి అక్కడ. ఓకే, ఒక పువ్వే సమర్పయామి.
సమర్పయామి అన్నప్పుడు ఒక పువ్వు.
ఆవాహనం, బాబాని మనం పిలుస్తున్నాం. ఓం శ్రీ సాయినాథాయ నమః ఆవాహయామి, ఒక పువ్వు వేయండి. ఆసనం, ఓం శ్రీ సాయినాథాయ నమః ఆసనం సమర్పయామి వేయండి. ఏ సాయిషా ఇట్రా. పాద్యం, ఓం శ్రీ సాయినాథాయ నమః పాదయో పాద్యం సమర్పయామి.
Cherry, strawberry, watermelon, pineapple, pomegranate, pomegranate,
okay, ఆర్ఘ్యం తర్వాత ఓం శ్రీ సాయినాథాయ నమః హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. ఆచమనం, ఓం శ్రీ సాయినాథాయ నమః ముఖే ఆచమనీయం సమర్పయామి.
square, triangle, square, triangle, circle,
పంచామృత స్నానం, మనం స్నానం ఏం లేదు కాబట్టి పువ్వులు వేస్తున్నాం, అన్నిటికీ మనం పువ్వులే. ఓం Shri సాయినాథాయ నమః పంచామృత స్నానం సమర్పయామి.
star, rectangle.
స్నానం తర్వాత బాబాకి మనం స్నానం చేయించినట్టు ఒక పువ్వు బాబా మీద వేయండి. ఓం శ్రీ
నేను తీసిన.
నేను చేసిన.
సాయినాథాయ నమః శుద్ధోదక స్నానం సమర్పయామి.
నేను అందరం స్నానం చేపించేసినాం.
తర్వాత వస్త్రం, బాబావారికి మనం బట్టలు కట్టినట్టు
అంతగా ఉన్నాయి గిల్లె హండ్రెడ్ పడుతున్నాయా?
నేను పెద్ద మెచ్చిన
ఒక పువ్వు పైన పెట్టండి బాబా మీద.
వన్ ల్యాక్
ఓం శ్రీ సాయినాథాయ నమః వస్త్రయజ్ఞం సమర్పయామి.
నేనా
పైన పెట్టేసి తల మీద, అంటే మనం బట్టలు కట్టినట్టు బాబావారికి దుస్తులు.
దొరికా
గిది ఇంకా తెలియదు పాపం.
చందనం అంటే గంధం పెట్టినట్టు.
టూ మైనస్ వన్ చిన్నపిల్ల.
తర్వాత ఓం శ్రీ సాయినాథ నమః దివ్య శ్రీ చందనం సమర్పయామి, బొట్టు పెట్టినట్టు చేయండి బాబావారికి.
కళ్ళు దొబ్బినా ఇది ఏం కాదు.
ఇట్లా చేయి చూపించండి సరిపోతుంది.
అయితే ఏం మనుషులు రా ఇల్లు, ఇంత టాలెంట్.
ఓకే సూపర్.
ఇదేంటిది చెప్పరా?
అక్షంతలం, అక్షంతలు కాబట్టి మనం పువ్వు వేయండి ఒకటి.
Surname,
ఓం శ్రీ సాయినాథ నమః అక్షంతలం సమర్పయామి.
sem name, next my name, my father name, my mother name, my idiot name, my school name.
మీద వేయండి బాబా మీద. Pushpa సమర్పణం, పువ్వు. ఇప్పుడు ఓం శ్రీ సాయినాథ నమః పుష్పాన్ని సమర్పయామి, పువ్వు వేయండి ఒకటి.
ఎడ్యుకేషన్.
సేమ్ ఇది ఉంది కదా, చిన్నదైనా పర్లేదు,
వెనక ఎర్తుంది చూసుకో. చీ చీ మన భూమి ఉంది చూసుకో.
భూమా.
సేమ్
ఏ అదే
ఇదేంటిది?
అలానే ఇంతకుముందు ఎలా వేసినాం అలానే.
ఇండియా.
ఇండియా. ఇది ఏంటిది? ఇండియానా ఇది? దీనికంటే ఒక పేరు లేదా?
ఓకే, ధూపం ధూపం చూపించండి, అగరబస్తు చూపించండి బాబాకి.
ఇండియా మ్యాప్.
ఓం శ్రీ సాయినాథాయ నమః ధూపం సమర్పయామి.
నిన్ను ఇట్లా
నైవేద్యం ఇంతకుముందు పెట్టేసింది. తర్వాత నీరాజనం.
అన్నిటికన్నా పెద్ద దేశమే రష్యా.
ఇప్పుడు మనం హారతి తీసుకుందాం, హారతి పాడుకుందాం. ఓకే,
అంతే, చిన్న. ఇదేంటిది చెప్పురా?
షిరిడి మాజే పండర్పూర్తో స్టార్ట్ చేద్దామా?
అదా శ్రీలంక.
ఏ ఖుషి.
పట్టుకో.
ఇలాంటి
పాలకుంట. అన్న, ఇలా ఆయిల్ వేసిపోయి అన్న అయిపోయింది.
సరిపోతుందిలే.
దాన్ని ఇప్పుడు మనం రాయాలి.
శ్రీ సచిదానంద సమసద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. షిరిడి పండరిపుర సాయి బాబా రామవర బాబా రామవర సాయి బాబా రామవర శుద్ధ భక్తి చందే బాల బాబా పుండలీక జాగా పుండలీక జాగా బాబా పుండలీక జాగా యాహు యాహు అవజేతన కరు బాబా శ్రీ వందన సాయి శ్రీ వందన కరు బాబా శ్రీ వందన హనుమానే బాబా సాయి దావ పావ మాజే ఆయి పావ మాజే ఆయి దావ పావ మాజే ఆయి. శ్రీ సచిదానంద సమసద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓకే.
ఓం సాయి బాబా పట్టిదాను మళ్ళీ ఏమద్దు, నాకు ఇష్టమైన గేమ్.
ఓకేనా? ఖుషి స్టార్టా? ఓకేనా?
ఉమ్.
నేను తీస్తా.
ఓకే, మెల్లగిరా గాలి వస్తుంది. వేదాహ మేధా పురుషం ఆదిత్యవర్ణం తమసాత్సవరే సర్వాణి రూపాణి విశేషదిన్యం నమామి కృతాబ్ది. ఓం శ్రీ గణేశాయ నమః, శివాయ నమః, శ్రీ దత్తాత్రేయ నమః, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయి దివ్యపాదిక దేవతాభ్యో నమః, ఓం శ్రీ కృష్ణనే నమః.
ఆగాలి.
కృష్ణాయ నమః.
తదూపమంగళహారతి రాజనం సమర్పయామి. ఓకే, లీలారిచ్చి
అది ఇప్పుడే కాదు.
మనం తీసుకున్నాం.
ఆగవా?
దేవుళ్ళకి హారతి చూపించి.
నువ్వే అంటాను.
ఎవరు?
ఇదే ఆగా, నేను ఇత్త డేసిటీ.
అవి
నీళ్ళు అయిపోయినాయి.
నీళ్ళ మీద పడ్డాయి.
వాటర్ పడ్డాయి, నీళ్ళు పడ్డాయా?
వేరే కాదు, నేను పట్టుకుంటే దేశేది.
ఆగా, ఇవి వేస్తా కొత్త.
ఏంటి టాబ్లెట్లా?
ఇవి మంచిగా వస్తలేవురా.
ఇలా నీళ్ళు పడ్డాయి అన్న,
టాబ్లెట్ అనా?
వాటర్ పడ్డాయి.
టాబ్లెట్ అనా దంటన్నా.
టాబ్లెట్ కాదన్న అది,
ఏంటిది మరి?
అది అగరబత్తి.
అగర్ హారతి కర్పూరం.
అగరబత్తి కాదు అది.
సరే, మంచిగా ఒకసారి బాబా అక్కడ అమ్మ.